Welcome to our channel. Defence Research and Development Organisation D R D O సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగాలకి ఒక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ జాబ్స్కి సంబంధించి సెలెక్ట్ అయినట్లయితే మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుంది. సెవెంటీ టూ థౌజండ్కి పైగానే సాలరీ పొందొచ్చు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్స్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్తో పాటు ఎలా అప్లై చేయాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అన్ని డీటెయిల్స్ని క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి. మీ నుంచి ఒకే ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా ఒక వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే Government of India Ministry of Defence కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ Defence Research and Development Organisation డిఆర్డిఓకి సంబంధించి వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోనే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి మీరు ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. ఎవరైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ లెవెన్త్ జనవరి వరకు మాత్రమే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదే వీడియోలో మీకు ఎలా అప్లై చేయాలో కూడా చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మీరు ఈ వీడియోని ఏ లొకేషన్ నుంచి చూస్తున్నారో డెఫినెట్గా ప్రతి ఒక్కరు లైక్ చేసి మీకు ఆ లొకేషన్ అనేది కామెంట్ అయితే చేయండి. రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసినటువంటి వేకెన్సీస్కి అప్లై చేయడానికి మీకు ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసి January first two thousand twenty six కల్లా మీకు మినిమం ఎయిటీన్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపు ఏజ్ ఉన్నటువంటి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది జనరల్ అభ్యర్థులకి సంబంధించి ఏజ్ లిమిట్. ఓబీసీ అభ్యర్థులకి plus three years age relaxation అది ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే plus five years of age relaxation అది ఉంటుంది. పీడబ్ల్యూడీ వాళ్ళకి టెన్ ఇయర్స్. సో ఈ విధంగా మనకి కూడా ఏజ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే ఇచ్చారు. డీటెయిల్స్ కనుక పరిశీలించినట్లయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఫైవ్ సిక్స్టీ వన్ వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. అండ్ టెక్నీషియన్స్కి సంబంధించి ఏమో టూ not three వేకెన్సీస్ని అయితే భర్తీ చేయడం జరుగుతుంది. ఈ జాబ్స్కి సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎంత సాలరీస్ వస్తాయంటే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకి లెవెల్ సిక్స్త్ ప్రకారం బేసిక్ పేనే థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే సెవెంటీ టూ థౌసండ్ వరకు సాలరీ పొందొచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విద్యా అర్హత విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి కంప్లీట్గా టేబుల్ ఇచ్చారు. మనకి ఇక్కడ వివిధ రకాల పోస్ట్ కోడ్ల వారీగా మీకు వన్ బై వన్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోని కంప్లీట్గా చూడండి. ఇక్కడ మనకి ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి విభాగంలో వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి డిసిప్లిన్లో డిప్లొమా అనేది పాస్ అయి ఉండాలి. త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించేమో కెమికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఫిఫ్టీన్ ఉన్నాయి. కెమిస్ట్రీకి సంబంధించేమో బీఎస్సీ డిగ్రీ అనేది కెమిస్ట్రీ సబ్జెక్ట్స్లో ఎవరైతే చదువుంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి కూడా ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, లెవెన్ ఉన్నాయి. డిప్లొమా సివిల్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ సిఎస్సి చేసిన వాళ్ళకి ఇక్కడ వన్ సిక్స్టీ వేకెన్సీస్ ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే డిప్లొమా చదివిన వాళ్ళు కంప్యూటర్ ఇంజనీరింగ్ కానీ లేదంటే కంప్యూటర్ సైన్స్ కానీ IT కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయంటే లెవెన్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్కి సంబంధించి డిప్లొమా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఫార్టీ సెవెన్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు డిప్లొమాలో.
అండ్ అలాగే మనకి electronics and electronics engineering or electronics communication engineering, electronics telecommunication engineering వాళ్ళకి త్రిబుల్ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి ఎలక్ట్రానిక్స్ వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు, డిప్లొమా చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే జియాలజీకి సంబంధించినటువంటి డిగ్రీ చేసిన వాళ్ళకి వేకెన్సీ ఉంది. Instrumentation and control, instrumentation process కంట్రోల్కి సంబంధించి ఆ యొక్క డిప్లొమా చేసిన వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే డిప్లొమాకి సంబంధించి ఇన్స్ట్రుమెంటేషన్ ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ లైబ్రరీ సైన్స్కి సంబంధించి and mathematics, mechanical engineering, metallurgical, physics, psychology ఈ యొక్క విభాగాల్లో డిగ్రీ చేసిన వాళ్ళకి కూడా ఇక్కడ వేకెన్సీస్ అనేవి కేటాయించారు. ఇక్కడ డిప్లొమా వాళ్ళకి భారీ సంఖ్యలో వేకెన్సీస్ ఉన్నాయి, ఫైవ్ సిక్స్టీ వన్ వేకెన్సీస్. ఇక్కడ క్యాస్ట్ వారికి కూడా వేకెన్సీస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ టెక్నీషియన్స్కి సంబంధించి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో ఇది మనకి గ్రూప్ సి క్యాడర్కి సంబంధించి జాబ్స్ అనమాట. వీటికి మీకు లెవెల్ టూ ప్రకారం అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే up to forty five thousand వరకు సాలరీస్ ఉంటాయి. అండ్ ఈ జాబ్స్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే టెక్నీషియన్స్కి సంబంధించి మనకి వివిధ రకాల ట్రేడ్లలో ఈ యొక్క వేకెన్సీస్ని అయితే భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే టెన్త్తో పాటు ఐటీఐ చదివిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో వీటికి సంబంధించి ఎక్కువ వేకెన్సీస్ ఏ విభాగంలో ఉన్నాయి ఆ వాటి గురించి మీకు చెప్తాను చూడండి. ఎక్కువ వేకెన్సీస్ మనకి ఎందులో ఉన్నాయంటే కోపా ట్రేడ్లో ట్వంటీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ ఇంకా మనకి ఎలక్ట్రీషియన్కి సంబంధించి థర్టీ, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి థర్టీ వన్, ఫిట్టర్ విభాగంలో లెవెన్ ఉన్నాయి. అండ్ ఇంకా మనకి ఇక్కడ మెకానిక్, ఆప్టికల్ వర్కర్ అని చెప్పేసి, షీట్ మెటల్ వర్కర్ అని చెప్పేసి ఈ విధంగా మనకి వివిధ విభాగాలు ఇక్కడ వేకెన్సీస్ని అయితే రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. సో దీనికి సంబంధించి చేస్తే మీకు క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఫ్రెషర్ క్యాండిడేట్స్ కూడా యొక్క నోటిఫికేషన్కి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఆల్ ఇండియా వైడ్గా మీకు పోస్టింగ్ ఉంటుంది. మన సొంత రాష్ట్రంలోనే మీరు చక్కగా జాబ్ పోస్టింగ్ అనేది పొందొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ అనేది మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ అలాగే టెక్నీషియన్స్కి సంబంధించి సపరేట్గా మీకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. అయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకి టైర్ వన్ ఎగ్జామ్తో పాటు టైర్ టూ ఎగ్జామ్ ఉంటుంది, ఎటువంటి ఇంటర్వ్యూ అయితే ఉండదు. టెక్నీషియన్ ఉద్యోగాలకి మాత్రం టైర్ వన్ ఎగ్జామ్తో పాటు టైర్ టూ ఎగ్జామ్తో పాటు ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. అయితే జాబ్స్కి మీకు ఎలాంటి ఇంటర్వ్యూస్ అయితే ఉండవు అనమాట. ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఈ యొక్క పోస్టులకి సంబంధించి ఎగ్జామినేషన్ అది టై కంప్యూటర్ బేస్డ్ విధానంలో కండక్ట్ చేస్తారు. టైర్ వన్ ఎగ్జామినేషన్ వచ్చేసి సీ సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు వచ్చేసి ఈ టైర్ వన్ అనేది స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. అంటే క్వాలిఫైయింగ్ నేచర్లో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అడుగుతారు, one fifty marks, one twenty minutes, two hours exam ఉంటుంది. ఇందులో మీకు general science, general English, quantitative aptitude, general intelligence and reasoning నుంచి క్వశ్చన్స్ అడుగుతారు అన్ని పోస్టులకి కూడా. మిగతా ఏదైతే అంటే టైర్ వన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో టైర్ టూ అనేది కండక్ట్ చేస్తారు. ఈ టైర్ టూ వచ్చేసి ఏంటంటే సెలక్షన్కి సంబంధించి ఇదే మనకి కన్సిడర్ చేస్తారనమాట. ఇందులో మీకు టూ పార్ట్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. పార్ట్ వన్లోనేమో పర్సనాలిటీ టెస్ట్, పార్ట్ టూలోనేమో test specific to subject of post code అని చెప్పేసి ఇచ్చారు. అంటే పోస్ట్ కోడ్ని బట్టి మీకు అక్కడ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. ఇది మనకు వచ్చేసి One twenty questions one twenty marks అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వన్ ట్వంటీ మినిట్స్ టైం అంటే పార్ట్ టూకి సంబంధించి ఇది ఇది మనకి పార్ట్ వన్ వచ్చేసేమో ట్వంటీ మినిట్స్ అయితే ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ టెక్నీషియన్స్కి సంబంధించి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసి టైర్ వన్ వచ్చేసి మనకి నార్మల్గా ఉంటుందంటే క్వాలిఫైయింగ్ నేచర్లో. ఇందులో కూడా general science, general English, quantitative aptitude, general intelligence and reason నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. One fifty questions, one fifty marks, one twenty minutes time duration. దాని తర్వాత ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి మెయిన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఇందులో మీకు పర్సనాలిటీ టెస్ట్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. పార్ట్ టూలోనేమో సబ్జెక్ట్ క్వశ్చన్స్ అడుగుతారు, వన్ ట్వంటీ క్వశ్చన్స్ అడుగుతారు, one twenty marks, ninety minutes time ఇస్తారు. దాని తర్వాత మీకు క్వాలిఫైయింగ్ నేచర్లోనే ట్రేడ్ టెస్ట్ అనేది పెడతారనమాట. సో ఈ విధంగా జాబ్స్కి సంబంధించి మీకు సెలక్షన్ అనేది చేస్తారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వచ్చినట్లయితే టైర్ వన్కి సంబంధించి మన తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్ అండ్ వరంగల్లో, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఈ యొక్క లొకేషన్స్లో మీకు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబోతున్నారు. టైర్ టూకి సంబంధించి మీకు ఫర్దర్గా అయితే ఇంటిమేషన్ అనేది చేస్తారు, ఎక్కడ కండక్ట్ చేస్తారు అనేది. అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ వేకెన్సీస్కి సంబంధించి అలాగే టెక్నీషియన్స్కి సంబంధించినటువంటి వేకెన్సీస్కి ఇక్కడ సపరేట్గా ఫీ అయితే ఇచ్చారు. అయితే ఎవరైతే women candidates, S C, S T, P W D, ex servicemen అభ్యర్థులు ఉన్నారో వీళ్ళు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాలి. ఫర్ ఎగ్జామ్ అయిన తర్వాత మీకు ఆ యొక్క అమౌంట్ అనేది ఫీ అనేది రీఫండ్ చేస్తారనమాట. సో మిగతా అభ్యర్థులు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అనేది పే చేయాలి. అందులో మీరు ఫైవ్ హండ్రెడ్ అనేది మీకు రీఫండ్ చేస్తారు. అప్లికేషన్ ఫీజు మాత్రం టూ ఫిఫ్టీ అనమాట ఈ యొక్క సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి. మిగతా పోస్టులకేమో వంద రూపాయలు అనమాట. ఇది మనకి అప్లికేషన్ ఫీజు. ఫ్రెండ్స్, ఇది మనకి D R D O CEPTAM centre for personnel talent మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్. చాలా మంచి ఆపర్చునిటీ. బీఎస్సీ డిగ్రీ చదివిన వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి, ఐటీఐ పాస్ అయిన వాళ్ళకి చాలా మంచి నోటిఫికేషన్గా చెప్పుకోవచ్చు. మళ్ళీ మీకు త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు కూడా ఇక నోటిఫికేషన్ రాకపోవచ్చు. కాబట్టి మీ కనుక ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ మిస్ చేసుకోకుండా అప్లై అయితే చేసేసుకోండి. ఇంకా మీకు నోటిఫికేషన్ రిలేటెడ్గా ఈ యొక్క జాబ్స్ గురించి ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో అయితే అడగండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఒక వీడియోని మీ ఫ్రెండ్స్తో అయితే డెఫినెట్గా అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.